podili పట్టణంలో హెల్మెట్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. మంగళవారం నాడు స్థానిక పొదిలి పోలీస్ స్టేషన్ నుంచి పెద్ద బస్టాండ్, రథం రోడ్, చిన్న బస్టాండ్, పెద్ద bus stand, R T C bus stand, Viswanathapuram, Markapuram cross road వరకు ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ హెల్మెట్ యొక్క ఆవశ్యకత గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పొదిలి ఎస్ఐ వేమన్న మరియు పోలీసు పోలీసులు, పట్టణ పౌరులు తదితరులు పాల్గొన్నారు.
సార్ గారు ఆదేశాల మేరకు హెల్మెట్ ప్రమాదాల వల్ల ఎంతోమంది ninety percent of the accident death డెత్స్లో ఎక్కువ మంది హెల్మెట్ లేకపోవడం వల్లే చనిపోతున్నందున మొదటి విడతగా ప్రజలందరికీ అవేర్నెస్ చేపడదామనే ఉద్దేశంతో మా డిఎస్పీ గారు లక్ష్మీనారాయణ గారి ఆదేశం ప్రకారం ఈరోజు హెల్మెట్ ఉంటే దాని ఆవశ్యకత గురించి తెలియజేయటానికి మన పొదిలి పట్టణంలో కుర్రవాళ్ళతోటి, మా స్టాఫ్ తోటి, పొదిలి ఎస్ఐ గారితో ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. చాలామంది టౌన్లో మాకేం అవ్వదులే, మేము చాలా తక్కువ స్పీడ్తోనే పోతున్నాం కదా అనే నిర్లక్ష్యం వైఖరితో ఉంటారు. ప్రమాదం ఎప్పుడు చెప్పిరాదు. ఈ రోజున రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్న వాళ్ళలో తొంభై ఐదు శాతం మంది కేవలం హెల్మెట్ లేకుండా ఉండటం వల్లనే, తలకు జరిగిన దెబ్బల వల్ల మాత్రమే చనిపోతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా మీ కుటుంబాలకి మీ మీ ఆవశ్యకత ఎంత ఉంటుందో, అసలు మీ ఇంపార్టెన్స్ ఎంత ఉంటుందో, మీ లైఫ్కు ఉన్న ఇంపార్టెన్స్ ఎంత అయిందో తెలుసుకొని మీరు ప్రతి ఒక్కళ్ళు విధిగా హెల్మెట్ పెట్టుకోవాలని తెలియజేస్తున్నాము. ఈ వారం మొత్తం కూడా ఈ అవగాహన కార్యక్రమాలు చేపట్టిన తర్వాత తర్వాత కూడా ఫైన్లు కూడా విధించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా హెల్మెట్ యొక్క అవసరం, దాని విలువ తెలుసుకోవాలని తెలియజేసుకుంటున్నాము. ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయినప్పుడు హెడ్కు ప్రొటెక్షనే కాదు, మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏ దుమ్మో ధూళో లేకపోతే ఈగలు పురుగులు లాంటివి కూడా మీ కళ్ళల్లో పడి ఒక్క క్షణానికి అది ఇచ్చే హిట్ వల్ల, కంటికి తగిలే దెబ్బ వల్ల ఒకసారి రెప్పపాటు మీరు కళ్ళు మూసి పక్క తిరిగే టైంలో కూడా చాలా ప్రమాదాలు ఇలాంటివి జరగడం జరిగింది. కాబట్టి ఆ ఐస్కి కూడా ప్రొటెక్షను హెల్మెట్ వల్ల ఉండటం జరుగుతుంది. కాబట్టి ప్రమాదాల నివారణకి హెల్మెట్ అనేది చాలా చాలా అంటే చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీ ప్రాణం ఎంతో విలువైంది కాబట్టి అందరూ కూడా ప్రాణానికి విలువిచ్చి ఈ ఏముందులో ఏం జరుగుతుందనే నిర్లక్ష్యం లేకుండా ప్రజలందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించాలని పొదిలి ప్రజలందరినీ మేము కోరుకోవడం జరుగుతుంది. Thank you.